Hello everyone, welcome to BNR Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళను మన ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఈ వీడియోలో కనబడుతున్న పుంజు యొక్క ఎత్తు వచ్చేసి 23, బరువు వచ్చేసి 4 కేజీలు అండి. దీని యొక్క వయసు వచ్చేసి సంవత్సరం పుంజుగా చెప్పారు. అలాగే దీని యొక్క ధర వచ్చేసి 13,000 రూపాయలుగా చెప్పారండి. ఇది ఫిక్స్డ్ కాస్ట్గా అయితే చెప్పారు. దీంట్లో ఎటువంటి డిస్కౌంట్ అయితే లేదు. ట్రాన్స్పోర్ట్ అయితే ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా అయితే పే చేస్తే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తానని చెప్పారు బ్రదరు. అలాగే అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నల్గొండ జిల్లా అండి. ఈ పుంజు యొక్క తప్ని బాగుంటుందని చెప్పారండి బ్రదర్. బ్రదర్ దగ్గర తప్ని వీడియో కూడా అవైలబుల్గా ఉంది. సో ఎవరైతే కొనుక్కోవాలని అనుకుంటున్నారో బ్రదర్ యొక్క నెంబర్ని టైటిల్లో ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.